Welcome to N S R news. Corporate కంపెనీలకు పదహారు పాయింట్ ఐదు లక్షల కోట్లు రుణమాఫీ చేసిన బీజేపీ ప్రభుత్వం మహిళలకు మాత్రం రూపాయి కూడా ఇవ్వలేదు. గ్యాస్ ధరను యాభై రూపాయలు పెంచి మహిళలపై మోదీ సర్కార్ గుదిబండను మోపింది. అంతర్జాతీయంగా ధరలు తగ్గుతుంటే ఇక్కడ పెంచడమేంటి? ఎమ్మెల్సీ కవిత.
ఒక్క మహిళల విషయంలో ఇంతవరకు రూపాయి ఇయ్యలే, ఇచ్చిరా? అదే అక్కడ పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు బ్యాంకులను మొత్తం లూటీ చేసి లోన్లు ఎగబెడితే పదహారున్నర లక్షల కోట్ల రుణము మాఫీ చేసి, వాళ్ళు ఎక్కువ మంది కూడా లేరు, పదిహేను పద ఇరవై మంది ఉన్నారు అంతే. అదానీలు అంబానీలు ఆ స్థాయిలో ఉన్నోళ్ళు ఒక పదిహేను నుంచి నూట యాభై మంది వరకు ఉన్నారు. వాళ్లకు మాఫీ చేసిన రుణము పదహారున్నర లక్షల కోట్లు. మనం ఇవాళ నేను మీ అందరి సమ్మతితోనే నేనేం అడుగుదాం అనుకుంటున్నా అంటే, కేంద్ర ప్రభుత్వాన్ని ఐదు లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ లేని రుణం ఇస్తుంది కదా, మిగతా పదిహేను లక్షలకు కేంద్ర ప్రభుత్వాన్ని ఏమందాం? వాజిబే కదా నేను అడిగేది, వాజిబే. ఇప్పుడు ఎక్కువ కూడా కాదు, అది పదిహేను వందల కోట్లేమో అవుతుంది మొత్తం సంవత్సరానికి. అది కేంద్ర ప్రభుత్వం ఇవ్వచ్చు కదా. నిజంగా ఆడబిడ్డల మీద ప్రేమ ఉంటే, నిజంగా ఏదో చేయాలనుకుంటే ఎందుకు ఇవ్వద్దు కేంద్ర ప్రభుత్వం? ఏమిచ్చింది మనకి ఇప్పటివరకు మహిళలకు కేంద్ర ప్రభుత్వం? డైరెక్ట్ ఏమన్నా ఇచ్చిందా? మళ్ళీ నిన్న కూడా గ్యాస్ సిలిండర్ ధర యాభై రూపాయలు పెంచేసారు, అవునా కదా? ఎందుకు పెంచుతారో అర్థమవుతలేదు. అక్కడనేమో ఇంటర్నేషనల్ మార్కెట్లో రేట్లు తగ్గుతున్నాయి, వీళ్ళేమో పెంచుతున్నారు. ఎందుకు పెంచుతున్నారు అంటే మా మోడీ ఇంత గొప్పోడు అంత గొప్పోడు అంటారు. ఎంత గొప్పోడు అయితే మాకేంది భయ్, ఇంటికి యాభై రూపాయలు పెన్షన్ మాకు మాకు టెన్షన్ పెడుతురు కదా. నేననేది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా ఇంతవరకు ఆడబిడ్డలకి ఏమి